జూలై 19, 20 హైదరాబాద్ కొండాపూర్లో అపాయింట్మెంట్స్ ఉన్నాయండి. సో ఎవరైనా అపాయింట్మెంట్ కావాలనుకున్న వాళ్ళు 9848998459, 9676046315 ఈ నెంబరుకు కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోగలరు. ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. హాయ్ అండి, I'm doctor Bhargav Devana, welcome to my channel Karma Viparyasa. So కామాకిలో ఉన్నా నేను. ఈరోజు మీకు ఒక వీడియో చూపిస్తానండి, ఒక దేవత గురించి. ఈ దేవత గురించి యూట్యూబ్లో అసలు ఎక్కడా లేదండి, ఒక్క వీడియో కూడా పెద్దగా కనపడదు. మరి అలాంటి దేవత ఎవరు అంటే వనదుర్గాదేవి. ఇక్కడ వీళ్ళు బనదుర్గా అంటారనమాట. మరి ఈ వనదుర్గాదేవి యొక్క అంటే ఈ వనదుర్గాదేవి ఎలా ఫామ్ అయింది అనే దాని మీద రకరకాల కథలు ఉన్నాయి. రావణాసురుడు తెచ్చి శక్తిని ఇక్కడ వదిలాడని చెప్పేసి, ఆ శక్తే అడవుల్లో ఉంటాను అని చెప్పేసి సాక్షాత్తు ఆ అమ్మవారే కోరుకోవడంతో వనదుర్గగా వెలిసింది అని మనకు ఒక కథ చెప్తారు. ఇంకో కథ లేదు, వనదుర్గాదేవి శాకంబరీదేవి వనదుర్గాదేవి అంటారు. మరి ఏంటి ఈ వనదుర్గాదేవత ఎవరు? ఈ వనదుర్గాదేవి ఉపాసన చేయడం వల్ల ఏమేం ఫలితాలు వస్తాయి? ఎంతటి కిరాతకులనైనా కానీ ఆమె రిపీట్, ఈ వనదుర్గాదేవిని కొలవడం వలన ఏమి జరుగుతుంది, ఎటువంటి సిద్ధశక్తులు వస్తాయి అనేది చూద్దాం. ఈ వనదుర్గాదేవి మొట్టమొదటగా చూడండి, కిరాతులు ఆరాధించేవారు అనమాట. ఈ కిరాతులు అంటే ఎవరంటే మనకు ఈ అడవుల్లో ఉండేవాళ్ళు, ఫారెస్ట్ ఏరియాలో ఉండే ట్రైబల్ పీపుల్స్ ఎక్కువగా వనదుర్గాదేవిని ఆరాధించేవారు. శాకంబరి దేవత వనదుర్గాదేవత వచ్చిన, లేదా రావణాసురుడు శక్తిదేవిని అడవుల్లో వదిలిన ఈ ఆమె ఏది ఫైనల్గా అయితే వనదుర్గగా పిలువబడుతుంది. కానీ నేను మోస్ట్ ట్రస్ట్ చేసేది ఏంటంటే వనదుర్గాదేవి అంటే శాకంబరి దేవత వనదుర్గా దేవతగా ఆవిర్భవించిందని నేను నా నమ్మకం అనమాట. వనదుర్గాదేవిని ఆరాధించే వాళ్ళు ఎవరు అంటే ముఖ్యంగా కొండ జాతి ప్రజలు. కొన్ని వందల సంవత్సరాలుగా వనదుర్గాదేవిని వీళ్ళే ఆరాధిస్తూ ఉన్నారన్నమాట. ఈమె ఎంతటి ఇది అంటే కిరాతమైన పనులను కూడా ఈమె చేయగలుగుతుంది. మంచ చెడ అనేది చూడదు. మిగతా దేవతలు కర్మ చూస్తాము కర్మ చూస్తాను నేనే చాలా వీడియోలో చెప్పుంటాను. బట్ నో కర్మ, నో రూల్. నన్ను కొల్చాడా ఇస్తా అంతే. వాడు మంచోడా చెడ్డోడా దుర్మార్గుడా పర్వర్టా తాగుబోతా తిరుగుబోతా, లేదంటే పెద్ద అడిక్షన్ ఉన్నవాడా, లేదంటే పెద్ద కామపిశాచ, ఆమెకు సంబంధం లేదు. వనదుర్గ నన్ను కొల్చాడు నేను ఇస్తాను, ఇదే ఆమె రూల్. అందుకనే చూడండి మీరు ట్రైబల్ ఎస్పెషల్లీ ఈ మనకు ఈ కోయదొరలు ఇట్లాంటి వాళ్ళు అంటాం కదా, అడవుల్లో ఆటవికంగా నివసించే వాళ్ళు ఈమెను ఎక్కువగా ఆరాధిస్తారు. ఈమెను ఆరాధించడం వలన ఏమి జరుగుతుంది అంటే భూత భవిష్యత్తు వర్తమాన కాలాలు మీకు కనపడిస్తాయి. అందుకే చూడండి, మేమన్నా అదేంటది horoscope వేసి కుండలేసి అవి ఇవి చెప్తాం. బట్ ఆ కోయదొరలు ఇట్లాంటి కైండ్ ఆఫ్ ఆ పీపుల్ ఇలా చూస్తూనే చెప్పేశారు. ఎందుకంటే ఆ వనదుర్గాదేవి యొక్క శక్తి అనేది వాళ్ళలో ఉంటుందన్నమాట. వనదుర్గాదేవిని అత్యంత భయంకరంగా వాళ్ళు పూజిస్తూ ఉంటారు. ఇంకోటి ఏంటంటేనండి, కొంతమంది త్రిపుర భైరవి శక్తే వనదుర్గగా ఫామ్ అయింది అని చెప్తా ఉంటారు. కొంతమంది శాకంబరి వనదుర్గ అంటారు, రావణాసురుడు వదిలిన వనదుర్గ అంటారు. ఏది ఏమైనప్పటికీ వనదుర్గ అనేది వనములను ఆశ్రయించి వనములకు ఆధిపత్యముగా ఉన్న దేవత. అత్యంత భయంకరమైన కిరాత శక్తి. ఆమెతో పెట్టుకున్నారంటే సర్వనాశనమే. మంచా చెడ చూడదని ఇందాకే చెప్తున్నాను కదా, ఒక సినిమాలో డైలాగ్ ఉంది కదా, దబిడే దిబిడే అని. సో అలా వారు వన్ సైడే ఉంటుంది వనదుర్గతో పెట్టుకున్నారంటే. మిగతా దేవతలాగా కర్మ గిర్మ ఇవేమి ఆలోచన చేసేది ఉండదన్నమాట. ఈమె సాధనలో బలులు అనేవి జరుగుతాయండి. మన సైడ్ బలులు లేవు, బట్ ఇది this is Kamakhya Assam కదా. వనదుర్గా దేవతకు కూడా చాలా అద్భుతంగా ఇక్కడ బలులు అనేది ఇస్తూ ఉంటారు. బలులు లేని పూజ వనదుర్గకు కూడా జరగదు, ఆ విషయం గుర్తుపెట్టుకోండి. ఇంకా మనకు కిరాతులు చాలా ఉత్కృష్టమైన బలులిచ్చి వనదుర్గా దేవతను సాటిస్ఫై చేసి ఆమె నుంచి భూత భవిష్యత్తు వర్తమాన కాలాలను తెలియజేసే శక్తిని కూడా పొందేవాళ్ళు. ఈ బలుల్లో ఏ విధంగా బలులు ఉంటాయి, రకరకాల బలులు అనేవి ఇక్కడ జరుగుతూ ఉంటాయి. గోప్యమైన విద్యలకు ఈమె ఆధిపత్యం వహిస్తుంది. ఎందుకను she forest. Forest తెలుసు కదా మీకు, డెన్స్గా ఉంటుంది, ఏం జరుగుతుందో తెలియదు, ఎక్కడ క్రిమికీటకాలు ఉంటాయో తెలియదు, ఎక్కడ సర్పాలు ఉంటాయో తెలియదు, ఎక్కడ తేళ్ళు ఉంటాయో తెలియదు, ఎక్కడ అనిమల్స్ క్రూర జంతువులు వచ్చి మనల్ని ఇది చేస్తాయో తెలియదు. She is the power of forest. Forest యొక్క ఆ ఆటవిక శక్తి, ఆ వైల్డ్ ఎనర్జీనే మనకు వనదుర్గా దేవత అన్నమాట. మీకు ఇంకోటి ఏంటంటే వనదుర్గాదేవి మంత్రాల్లో ముఖ్యంగా మాలా మంత్రాలు అంటారు. అంటే మామూలుగా మనము చెప్పినట్టు ఇక్కడ బీజ్ మంత్రాలు ఇలాంటి కేటగిరీస్ ఉంటాయి కదా, బట్ మాలా మంత్రాలు అంటే ఇవి కొన్ని పేజెస్ పేజెస్ ఉంటాయన్నమాట. ఆ పేజెస్ని జస్ట్ 11 టైమ్ రిసైటింగ్ చేస్తే చాలు, మీకు సిద్ధ చేస్తుంది. అట్లాంటి శక్తి ఈ వనదుర్గా దేవత. మీకు ఈమె ఉచ్చాటన శక్తి, స్తంభన శక్తి, జలస్తంభన, వాయుబంధన, తర్వాత మీకు శత్రు సంహార ఇలాంటి కంప్లీట్ విద్యలలో ఈ వనదుర్గా దేవత చాలా కీలకమైన పాత్ర వహిస్తుంది. అంతేకాకుండా ఈమె సర్ప విద్యలకు కూడా ఈమె ఆధిపత్యం వహిస్తుంది.
పూర్వకాలంలో ఏం చేసేవాళ్ళు తెలుసా అండి? సర్పాలను శత్రు సంహారానికి కూడా వాడేవాళ్ళు. ఏ విధంగా? వనదుర్గాదేవత యొక్క సాధన చేసి వనదుర్గాదేవత యొక్క సాధనలో ఉన్న కొన్ని మంత్రాలను ఉచ్చరించటం చేతనే సర్పాలు వచ్చి మీరు చెప్పిన శత్రువుల ఇళ్ళలోకి వెళ్ళి వాళ్ళని కాటేసేవి. సర్పాలే కాదు, తేళ్ళు కూడా, తేళ్ళు, మండ్రగబ్బలు, ఏమన్నా కానివ్వండి, వైరల్ ఫీవర్స్ ఇట్లా స్ప్రెడ్ చేసేస్తుంది. ఈవెన్ వనదుర్గా దేవతను చేసి మీరు ఒక వ్యక్తికి వైరల్ ఫీవర్ కూడా తెప్పించవచ్చు. దోమలు భయంకరంగా కాటేపిచ్చి డెంగ్యూ తెప్పించవచ్చు. అంటే అంతటి ఉత్కృష్టమైన వైల్డ్ ఎనర్జీ ఈ వనదుర్గా దేవత. జలస్తంభన పూర్వకాలం ఎట్లా జరిగేదంటే చూడండి, ఇక్కడ ఇప్పుడంటే టెక్నాలజీ ఇప్పుడంటే, పూర్వకాలం అట్లా కాదు కదా. ఇక్కడ ఒక సమూహం, అక్కడ సమూహం, గుంపులు గుంపులుగా ఉండేవాళ్ళు. వీళ్ళు ఏం చేసామంటే వనదుర్గాదేవిని పూజ చేసి ఒక ప్రొటెక్షన్, ఆ ఊరు ఈ ఊరు ఇట్లా ప్రొటెక్షన్ చేసుకునేవాళ్ళు. ఎవరైనా శత్రువులు దాడి చేసేకి వచ్చినప్పుడు ఆ వనదుర్గా దేవత యొక్క శక్తి ఈవెన్ ఆ బార్డర్ లైన్ని కూడా దాటనీయకుండా చేసేది. That is the power of Vanadurga Devi అన్నమాట. ఇంతే కాకుండా ఈమె కూడా పంచమకారాలతోటి పూజ చేస్తారు. కానీ ఇంకొక గుప్తంగా ఏంటంటే అవి చాలా నీచంగా ఉంటాయి, చాలా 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 నీచంగా ఉంటాయి. పంచమకారాలు చేసే చివరి సాధన అనేది చాలా నీచంగా అనేది ఉంటుంది. అంతటి భయంకరమైన విద్య ఈ వనదుర్గా దేవత యొక్క విద్య అన్నమాట. ఈమె గురించి నిజంగా ఎంత చెప్పినా ఓకే. జలస్తంభన, శత్రుస్తంభన, వాయుస్తంభన, అష్టదిగ్బంధన, you know she is the energy of forest, ఆ వైల్డ్ ఎనర్జీ. ఇప్పుడు చూడండి మీరు ఒక్కసారి ఇదంతా చూడండి, ఆ ఫారెస్ట్ ఏరియా చూడండి, మీకు అంతా చూడండి ఎట్లా ఉందో ఆ ఫారెస్ట్. ఇంతటి రహస్య స్తంభన, మీరు ఏదన్నా అనుకోండి మొత్తం స్తంభించిపోతుంది ఆమెతో పెట్టుకున్నారంటే. అంతటి విపరీతమైన భయంకరమైన ఆటవిక శక్తే ఈ మన వనదుర్గా దేవత. ఇంకోటి తెలుసా అండి, మనము మళ్ళీ చెప్తే ఈ కమ్యూనిటీ ప్రాబ్లమ్స్ వస్తాయేమో. కొన్ని రకముల ఇప్పుడు చూడండి, శక్తి దేవతలను ఇంతకుముందు బ్రాహ్మణులు చాలా ఉత్కృష్టంగా పూజ చేసి ఆమెను ఒక దుర్గాదేవి ఆరాధనలో కొంతమందికి రీచ్ అయ్యేలాగా చేశారు. కానీ చాలా నిమ్న జాతులు కూడా కొలవగలిగి నా దేవతే ఈ వనదుర్గా దేవత. అంతేకాకుండా పూర్వకాలం నుంచి ఉన్న ఈ నిమ్న జాతులు ఈ దేవతను కొలవడం ద్వారా అత్యంత శక్తి భూత భవిష్యత్తు వర్తమాన కాలాలు కూడా చెప్పే శక్తిని ఈమె ఇవ్వగలిగిందంటే అర్థం చేసుకోండి వనదుర్గా దేవత. ఇంకొక విషయం అండి, మనం ఏమైతే ఈ నిమ్న జాతులు ఇవి అంటున్నామో అట్లాంటి వాళ్ళకు నాలుక మీద నిలబడుతుందండి వనదుర్గాదేవి. ఆమెతో పెట్టుకున్నారంటే కథం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వనదుర్గాదేవి ఉపాసకుడు వచ్చాడనుకోండి, వచ్చి మీ దగ్గరకు వచ్చి నీకు త్వరలో 6 నెలల్లో చావు తథ్యం అంటే నువ్వు చచ్చిపోవాల్సినదే. ఇంకా ఇంకొకటి వచ్చి ఇదిగో నీకు ఒక 3 రోజుల్లో ధనం లభిస్తుందంటే అయిపోయా. That is the power of Vanadurga దేవత. కానీ ఇప్పుడు మనకు దొరుకుతున్నది మంత్రాలు కాదండి వనదుర్గాదేవి మంత్రాలు. వనదుర్గాదేవత మంత్రాలు మాలా మంత్రాలు. ఆ మాలా మంత్రాల్ని మనం పట్టుకొని మీరు సాధన చేసిన తర్వాత మీకు అసలైన వనదుర్గా దేవత యొక్క శక్తి అనేది తెలుస్తుంది. అసలు మీరు ఇక్కడ సాధన ఇలా కూర్చొని మీకు ఎవడో పడడు. శత్రు సంహారం కోసము మీరు జస్ట్ ఆమె మంత్రాన్ని పఠనం చేసి ఒక్కసారి అది కూడా పఠనం చేసి కళ్ళు తెరిచారనుకోండి, వాడి ఇంటికి పాము పోయి కాటేస్తుంది. మనం చూస్తూ ఉంటాం పాములు కాటేసినాయి, పండుకొన్నింట్లో పాము వచ్చి కాటేసింది, ఇట్లా పోతూ ఉంటే తేలు వచ్చి కాటేసింది, కుక్క కాటేసింది. ఎందుకు? You know she the wild. మనం అంటాం wild fire, wild fire. She is the original wild fire. తగ్గేదేలా అంటుంది. అర్థమైందా? ఆ వైల్డ్ ఫైర్ ఇక్కడ ఉంది. కాబట్టి మీరు కూడా వనదుర్గాదేవి ఆరాధన చేయండి. అత్యంత బ్రహ్మాండమైన ఫలితాలు మీ చేతిలో పెట్టినట్టు అవుతుందన్నమాట. ఆమె భైరవి సాధన అయినా శాకంబరి సాధన అయినా కూడా మనకు వనదుర్గాదేవి కిందికే వస్తుంది. కానీ శాకంబరి సాధన కొంచెం సాత్విక మార్గంలో ఉంటుంది. వనదుర్గాదేవి సాధన మటుకు మీకు అత్యంత ఉత్కృష్టమైన ఎనర్జీ. ఎందుకంటే చూడండి, ఆ ఆటవిక శక్తి. మీరు ఫారెస్ట్ బేస్డ్ సినిమాలు ఎన్నో చూసింటారు, హాలీవుడ్లో కానీ టాలీవుడ్లో కానీ. మొత్తం అవన్నీ వేసి ఒక స్వరూపం చేసేసి ఇస్తుంది వనదుర్గ. ఓకేనా? సో ఇక మీరే అర్థం చేసుకోండి ఆమె ఎనర్జీ లెవెల్స్ ఎలా ఉంటాయో. సో కాబట్టి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా మీ అందరికీ వనదుర్గాదేవి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. మరి జాతకం ప్రకారం ఎవరు ఈ వనదుర్గాదేవిని కొలవచ్చు అనేది మీకు డౌట్ రావచ్చు. సో కాబట్టి జాతకరీత్యా ఎలాంటి వాళ్ళు, ఇప్పుడు చూడండి మనకు రాహుకి చిన్నమస్త, కేతుకి ధూమావతి, ఇలా రకరకాలుగా ఉన్నారు. మరి వనదుర్గాదేవిని ఎవరు కొలవాలి? ఎట్లాంటి జాతకులు వనదుర్గాదేవిని కొలవడం ద్వారా అత్యంత అద్భుతమైన ఫలితాలు వస్తాయి, వాళ్ళ జీవితంలో భయంకరమైన శత్రు స్తంభన జరుగుతుంది. రాజకీయ నాయకులు ఉంటారు, వాడు ఓడిపోలే వీళ్ళు ఓడిపోలే, వనదుర్గాదేవి చూసుకోండి భయంకరమైన ఫలితం. మీకు ఏం శక్తి కావాలి చెప్పండి, ఆ శక్తి వనదుర్గాదేవి ఇచ్చేస్తుంది. శాబరీ విద్య అండి, శాబరీ విద్య. శాబరులు అంటే ఎవరు? కొండల్లో నివసించేవాళ్ళు. సో అటువంటి భయంకరమైన ఉచ్చాటన స్తంభన శక్తే ఈ వనదుర్గాదేవి. అర్థమైందా? సో కాబట్టి మీరు కూడా వనదుర్గాదేవిని ఖచ్చితంగా అంటే కొలవండి.